నమస్కారం, RTI9 news కి స్వాగతం.
అయితే ఈ యొక్క కార్యక్రమము రైతుల
సిర్గాపూర్ మండలం కట్పల్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ నాయకులు సుమారు 50 మంది నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పై చేస్తున్న పోరాటానికి ఆకర్షితులై B.R S పార్టీలో చేరారు.
పట్ల మేము వెంబడుండి కూడా ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్న విధానాలపై మేము ఎల్లవెల్లలా రైతుల పట్ల వెంబడుండి కూడా ఈ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతాము.
చేరిన వారిని గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చేరిన వారిలో తాజా మాజీ sarpanch Sanjeeva Reddy, PACS chairman Srinivas Reddy, retired RI Narayana వారితో పాటు వారి అనుచరులు తదితరులు ఉన్నారు.
ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలపైన కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మహిపాల్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ నరసింహారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు సంజీవ్ రావు పాటిల్, మాజీ మండల కో ఆప్షన్ సభ్యులు బషీర్, మాజీ సర్పంచ్లు సాయగౌడ్, భూమ్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ రమేష్, నాయకులు హనుమంత్ రెడ్డి, సంగమేశ్వర్, అమన్ సాబ్, రాజామల్లు, మోహన్ రెడ్డి, నాగభూషణం, నాగరాజు, సత్యనారాయణ గౌడ్, కృష్ణరెడ్డి, ఉపరి మోహన్, అంజాగౌడ్, రాములు, ప్రశాంత్ సాగర్, మహేంద్ రెడ్డి, గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికైనా మేము ఈ రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఏ కోసం అంటే ఇప్పుడు యూరియా కోసము ఎంతో పోరాడబడుతున్నారు. మన కరెంటు విషయంలో కూడా మొన్న మేము ధర్నా చేస్తే ఇప్పుడు అది ఒక కొలికి వచ్చి కూడా అది అందుబాటులోకి వచ్చింది. ఇస్తున్నారు, సరే టైంకి కూడా కరెంటు ఇవ్వగలుగుతారు. మరియు ఈ పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఒత్తిడి చేసి ఇప్పుడు ఏదో మాయమాటలు చెప్పి మళ్ళీ కూడా ముగ్గులు పోసుకుంటా ఏదో భయభ్రాంతులు చేసి ఇప్పుడు కార్యక్రమం.
RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ముఖం కానీ అటు ఇటు భయపడ్డాడు, భయపడి ఉంటే ఏమనుకుంటున్నాను. ఈరోజు భాజపా పార్టీ నుంచి బీఆర్ఎస్లో చేరుతున్న పెద్దలు మాజీ సర్పంచ్ సంజయ్ రెడ్డి గారు, మాజీ పిఎస్సీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ఇంకా మన నారాయణ గారు, మా రిటైర్డ్ ఏమన్నా రిటైర్డ్ ఆర్ఐ నారాయణ గారు, ఇంకా వివిధ వేరే వాళ్ళందరికీ కూడా వచ్చి చేరిన వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ పార్టీలోకి వాళ్ళని స్వాగతం పలుకుతున్నాను. వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. వీళ్ళంతా అంటే గతంలో B.R S పార్టీ చేసిన సంక్షేమ పథకాలు, B.R S పార్టీ రైతులకు చేసిన మేలు అవన్నీ గుర్తుంచుకొని మరి వేరే పార్టీ ఏది కూడా పనికిరాదు, కేవలం B.R S పార్టీతోనే రైతులకు మేలు జరుగుతుంది, సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులన్నీ కూడా అందుతాయనే ఆలోచనతో మరి ఈరోజు ఆ పార్టీలకు రాజీనామా చేసి ఈరోజు B.R S పార్టీలో చేరడం జరిగింది. మనం అందరం చూస్తూనే ఉన్నాం, గతంలో కేసీఆర్ గారు ఆయన వాగ్దానం చేయకపోయినా కూడా రైతులకు రైతు బంధు పథకం ప్రవేశపెట్టి ప్రతి సంవత్సరం పంటల మీదనే 5,000 5,000 10,000 రూపాయలు మనకు రైతు బంధు ద్వారా రైతులకు అందరికీ ప్రతి ఎకరానికి అందజేయడం జరిగింది. అదే మాదిరిగా కరెంటు కేవలం 4 గంటల కరెంటు గతంలో ఉంటుండే. ఆ 4 గంటల కరెంటుకు బదులు మన కేసీఆర్ సార్ 6 గంటలు అని చెప్పి 4 గంటలు ఇస్తుంది. కేసీఆర్ సార్ వచ్చినాక 24 గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు, ఉచిత కరెంటు కూడా ఇచ్చాం.
ఆ రకంగా కరెంటు మంచిగా ఇచ్చిండ్రు. తర్వాత రైతులు పండించిన ధాన్యం, వాళ్ళు ఏ ధాన్యం పండించినా కూడా గిట్టుబాటు ధర ఇచ్చి కొనడం మొదలుపెట్టిందే మన B.R S ప్రభుత్వంలో. అది మనం చేసినాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొనట్లేదు, అబద్ధాలు చెప్పిండ్రు. 15,000 రైతు భరోసా ఇస్తామన్నారు. 2 పర్యాలు రైతు భరోసా ఎగ్గొట్టేసి 15,000 ఇస్తామని మొన్న 12,000 ఇచ్చారు. తర్వాత ఆ విషయంలో కూడా ఏం మాట్లాడారంటే అందరు పెద్ద పెద్ద రైతులకే ఇస్తుందని మాట్లాడారు. సేమ్ విధానం అప్పుడు మేము ఎంతైతే రైతులకు ఇచ్చామో అదే విధానం కొనసాగించుకుంటూ కొంతమంది పేదవాళ్ళకే, ఎవరైనా పెట్టుబడి లేక పంట పెట్టనోడు ఉంటాడు, లేకపోతే గట్టు భూములలో పంట పెట్టినోడు ఉంటాడు, అట్లాంటి వాళ్ళు ఉండేదంతా పేదోళ్ళే. ఆ పేదవాళ్ళకే రైతు బంధు పూర్తిగా ఎగ్గొట్టిండ్రు. మరి అందరికీ కూడా 2 పర్యాలు ఎగ్గొట్టిండ్రు. కరెంటు కూడా ఈరోజు కడపల వాళ్ళు పోరాటం చేసిండ్రు కాబట్టి కడపల వాళ్ళకు అలా కూడా 24 గంటల కరెంటు వస్తలేదు, కనీసం 10-12 గంటలు వాళ్ళు పోరాటం చేస్తే వస్తుంది. అందుకని నేను చెప్తున్నా, ఎక్కడైనా సరే పోరాటం చేస్తే పోయేదేం లేదు, ఏమన్నా సాధిస్తే సాధించుకోగలుగుతాం. కాబట్టి ప్రతి విషయంలో మనం పోరాటంలో సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈరోజు కడపల వాళ్ళు కరెంటు కొరకు ఏదైతే పోరాటం చేసిండ్రో దానివల్ల వాళ్ళు పంటలు కాపాడుకోగలుగుతున్నారు. అదే మాదిరిగా వివిధ గ్రామాల్లో కూడా వివిధ జాగాల్లో కూడా ఎక్కడైనా కరెంట్ ప్రాబ్లం ఉంటే పోరాడుకోవాలి. ఆ కరెంటు మంచిగా ఇచ్చే కొరకని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చర్యలు తీసుకుంది. 24 గంటలు కరెంటు ఇవ్వాలి, నాణ్యమైన కరెంటు ఇవ్వాలంటే దానికి సంబంధించిన సబ్స్టేషన్లు కావాలి, ట్రాన్స్ఫార్మర్లు కావాలి. ఆ రోజు సబ్స్టేషన్లు మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో అధికారంలోకి వచ్చిన నుంచి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నుంచి, స్వతంత్రం వచ్చిన నుంచి వాళ్ళు 15 ఏర్పాటు చేస్తే మేము కేవలం 7 సంవత్సరాల ఇంకో 15 సబ్స్టేషన్లు ఏర్పాటు చేసినాం. ఒక ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలంటే గతంలో కాంగ్రెస్ పీరియడ్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలంటే 50,000 లంచం ఇస్తే 5 ఏళ్ళ దాకా ట్రాన్స్ఫార్మర్ రాకుండా, మేము అడిగిన వాళ్ళకి అడిగినట్టు 3 డీళ్ళు కడితే ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినాం, 5 పోల్లు ఇచ్చినాము, దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇచ్చాం. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఏమైంది, కరెంటు వెనకకు పోయింది. ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఒక ట్రాన్స్ఫార్మర్ కొరకని 2-3 సంవత్సరాలు పైరవీ చేస్తే 5 డీడీలు కడితే ఒక ట్రాన్స్ఫార్మర్ ఇస్తున్నాం.
ఇప్పుడు పోలీసులు
మేము 3 డీడీలు కడితే ఒక ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినాం, 5 పోల్లు ఇచ్చినాం, 5 డీడీలకు ఒక ట్రాన్స్ఫార్మర్. అది ఎప్పుడు ఇస్తారో గ్యారంటీ లేదు. స్తంభాలు కూడా ఒకటో రెండో స్తంభాలు, రెండే స్తంభాలు ఇస్తారు.
రెండు స్తంభాలు.
ఈ రకంగా రైతులకు అందరిని నట్టడం వచ్చారు. బోనస్ ఇస్తామని మాట్లాడారు, అబద్ధాలు చెప్పారు. ఏమి ఇచ్చారు బోనస్? ఒక్క పంటకి ఇచ్చారు. ఇప్పటి వరకు 4 పంటలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4 పంటలు పెడితే ఒక పంటకి ఇచ్చారు. మొన్న వానాకాలం సంబంధించిన బోనస్ సన్న వడ్లు పెట్టిన రైతులందరికీ కూడా ఎవరికి ఒక్క రూపాయి కూడా బోనస్ రాలేదు. మన యాసంగిలో పెట్టినాయి, వానాకాలంలో వచ్చినాయి, యాసంగిలో రాలేవు, ఒక వానాకాలంలో వచ్చాయి. కాకపోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు. నువ్వు ఏ పంట పెట్టినా బోనస్ ఇస్తామన్నారు. అది వరి పంటలు కూడా సన్న వడ్లకే ఇస్తామని సన్న వడ్లకు ఒక పర్యాయం మాత్రమే ఇచ్చారు. మిగతా దానికి కూడా బోనస్ ఇవ్వడం కూడా మానేశారు. రైతు కూలీలకు రైతు భరోసా ఇస్తామన్నారు, మన ఇందిరమ్మ ఆత్మీయ భరోసానా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తామన్నారు. అది ఎగ్గొట్టేసిండ్రు, అది ఏం లేదు. ఇట్లా ప్రతి ఒక్క వర్గానికి మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ని స్వీకరించుకొని అందరూ కూడా మన దగ్గర రావడం జరుగుతుంది. ముఖ్యంగా యువతకైతే ఘోరంగా మోసం చేసిండ్రు. వాళ్ళకి ఏం చెప్పిండ్రు? మేము జాబ్ క్యాలెండర్ పెడతాం, మేము అధికారంలోకి రాగానే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. అదే మాదిరిగా 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిండ్రు. ఇంకేదో గ్రాంట్ పెట్టి ఆ గ్రాంట్ ద్వారా కూడా ఆదుకుంటామని చెప్పేసి మాట్లాడిండ్రు. ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత B.R S ప్రభుత్వ హయాంలో వేసిన నోటిఫికేషన్లకు మాత్రమే ఉద్యోగాలు వచ్చింది. అవే ఉద్యోగాలు కానీ కొత్తగా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఒక్కటి కూడా లేవు. ఒకసారి టీఎస్పీఎస్సీ పెట్టేసి అందులో కూడా పెద్ద కుంభకోణం జరిగింది. అన్ని పేపర్లలో కరెక్షన్లో మొత్తం డబ్బులు తీసుకొని అన్ని మోసం చేసి అర్హత గల నిరుద్యోగ యువత టాలెంట్ ఉన్నోళ్ళకు వాళ్ళకు రాకుండా చేస్తే కోర్టు పోతే కోర్టు పోయినాక మొట్టికాయలు వేసినా కూడా కాలయాపన చేసే కొరకే మళ్ళీ రీవాలిడేషన్ చేస్తే ఒక వారం రోజుల అయిపోతుంది. కాలయాపన చేసే కొరకనే మళ్ళీ హైకోర్టులో డబుల్ బెంచ్ పోతాం, మేము సుప్రీంకోర్టు పోతాం అని చెప్పేసి ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపేసే కొరకే ఈ కార్యక్రమం ఈ కాంగ్రెస్ పరిపాలకులు రేవంత్ రెడ్డి గారు చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మహిళలకు ఎంత మోసం చేశారు? నువ్వేమిచ్చినావు కేసీఆర్? ఒక చీర ఇచ్చినావు, మేము ఇట్లు ఇస్తాం అట్లు ఇస్తాం అన్నాడు. రెండు బతుకమ్మలు ఒకటి పోయినా, ఒక బతుకమ్మ పోయింది, రెండు ఒకటి పోయింది, ఒక బతుకమ్మ పోయింది. ఇప్పుడు రెండో బతుకమ్మ వస్తుంది. ఒకటి క్రిస్మస్ పండుగలు రెండు పోయినాయి, రంజాన్లు రెండు పోయినాయి. కేసీఆర్ ఇచ్చే తోఫాలు ఎవరికి అందకుండా అవన్నీ బంద్ చేసేసారు, తోఫాలు అన్నీ బంద్ చేసేసారు. ఆ రకంగా అన్యాయం చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే పెన్షన్దారులకు ఏం చెప్పిండ్రు? మీకు పెన్షన్దారులకు అందరికీ 2,000 నుంచి 4,000 చేస్తాం. ఆ ఎలక్షన్ కంటే ముందుగా తీసుకుంటే 2,000, ఎలక్షన్ తర్వాత 4,000 ఇస్తామన్నారు. పెన్లాంకు పెన్షన్ ఉంటే మొగనికి ఇస్తాం, మొగనికి పెన్లాం పెన్షన్ ఉంటే భార్యకి ఇస్తాం, ఇద్దరికి ఇస్తామని మాట్లాడారు. ఇద్దరికి కాదు కానీ ఒక్కరికి, ఆ ఒక్కరికి ఇచ్చే పెన్షన్ కూడా 2-3 మాసాలే కట్ చేసి పడేసారు. తర్వాత 57 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఒక పెన్షన్ వేయలేదు. భర్త భార్యకు పెన్షన్ ఉంటే భర్తకి వేయలేదు, భర్తకు పెన్షన్ ఉంటే భార్యకి వేయలేదు. ఈ పెన్షన్ 2,000 ఉంటే 4,000 పెంచలేదు, 4,000 ఉన్న పెన్షన్ 6,000 చేయలేదు. వితంతువులకు పెన్షన్ ఇస్తలేరు, 57 సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్లు ఇస్తలేరు. ఒక్క పెన్షన్ కూడా కొత్తగా చేసింది లేదు.
మన దాంట్లో శాంక్షన్
చెప్పుడు అన్నీ కరెక్టే, చేసేదేమో మొత్తం దుర్మార్గం పనులే. కళ్యాణ లక్ష్మి చెక్కులు నా దగ్గరికి వస్తున్నారు, సార్ మా కళ్యాణ లక్ష్మి చెక్ రాలేదని. ఎప్పటి నుంచి రాలేదని చూస్తే ఏడాది కింద పెట్టినవి కూడా రాలేవు, ఏడాది నడదం కింద పెట్టిన వాళ్ళు రాలేవు. 2000 కళ్యాణ లక్ష్మి చెక్తో పాటు ఏమి ఇస్తామన్నారు? తులం బంగారం అని. ఆ తులం బంగారం పెట్టినా కానీ ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులే ఇస్తలేరు. ఏడాది ఏడాది నడదం అయితే ఆ చెక్కులే ఇస్తలేరు. మరి నారాయణఖేడ్ ఎమ్మెల్యే మరీ ఎగబడ్డాడు, నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి. ఆయన కేవలం కక్ష సాధింపులు తప్పించి ఒక్కరి కూడా సంక్షేమం అందే విధంగా ప్రయత్నం చేస్తలేడు, అభివృద్ధి జరిగే విధంగా ప్రయత్నం చేస్తలేరు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అని ఆపేస్తున్నాం. మనం మెదక్లో కలెక్టర్కు దరఖాస్తు ఇచ్చినాం. నిన్న నారాయణఖేడ్లో చెప్తా ఉన్నారు, ఒక్కో ఊరికెళ్ళి వచ్చి చెప్తా ఉన్నారు, మా 4 ఆగిపోయినాయి సార్, మా 3 ఆగిపోయినాయి అని. నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేవు సంజీవ్ రెడ్డి గారు. ఇది గవర్నమెంట్ నుంచి వస్తున్న పైసలు, ఈ ప్రజలు కట్టిన పన్నుల నుంచే ఇప్పుడు మాకు రావాల్సిన కళ్యాణ లక్ష్మి చెక్కులు, వాటితో పాటు తులం బంగారం. నువ్వు మనిషివైతే, నీకు మానవత్వం ఉంటే నువ్వు బాండ్ రాసి ఇచ్చినావు, పోయి సీఎం దగ్గర పోయి కోసం కొట్లాడి తులం బంగారం కూడా ఇవ్వాలి, నువ్వు వాగ్దానం చేసిన అన్ని ఇవ్వాలని చెప్పి మాట్లాడాలి. ఇంకా సిగ్గిడిసబెట్టి మాట్లాడుతుండు. ఏమని మాట్లాడుతుండు? మా ప్రభుత్వంలో ఏం గ్యారంటీ లేదు, ఏది గ్యారంటీ లేదు అని చెప్పి సిగ్గిడిసబెట్టేసి మాట్లాడుతుండు.
ఇచ్చిందాక గ్యారంటీ
మానుకో, అవి మానుకొని ప్రజల సంక్షేమం కొరకని అధికారంలో ఉన్నావు, ఎమ్మెల్యే ఉన్నావు కాబట్టి ప్రభుత్వంతో పోరాటం చేసిన పోరాట యోధుని అంటావు. నువ్వు ఏం పోరాటం చేస్తున్నావు? ఈ పోరాడి ఇవన్నీ తీసుకురావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం. అదే మాదిరిగా అభివృద్ధి ఉదాహరణకు వస్తే ఈ కడపల్లి పెద్ద మనుషులు నా దగ్గరకు వచ్చి జాయిన్ అయ్యారు. కడపల్లోకి వెళ్ళి నారాయణఖేడ్ పోవాలంటే ఆ సోమంచెరు అలుగుల నీళ్లు రోడ్డు మీదకి వెళ్ళి పోతుండే, అది మేము కట్టిస్తేనే బ్రిడ్జ్ అయింది. కడపల్లో 101 బావి, 101 చెరువు, ఆ బోర్లు కూడా అట్లనే ఉన్నాయి, వేల బోర్లు ఉన్నాయి. అవి నడవాలంటే కరెంట్ సరిగా లేకపోతే మేమే సబ్స్టేషన్ ఏర్పాటు చేసినాం, ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినాం, ఆ రోడ్డు ఒకసారి మేమే రిపేర్ చేసినాం. నువ్వు చేసింది ఏమున్నది? కడపల్లో వేసిన సీసీ రోడ్లు అన్నీ కూడా మేము వేసినవి ఉన్నాయి.
మనయే, మొత్తం మనయే.
ఆడొక నయా పైసా పని చేయలేదు. కానీ గొప్ప చెప్పుకుంటారు, ఆడ B.R S వాళ్ళు ఏం చేయలేదు, B.R S వాళ్ళు ఏం చేయలేదు. 50 ఏళ్ళల్లో మీరు ఏం చేసినారో చెప్పండి, మేము చేసిన ఇవి చెప్తున్నాం, మీరు చేసిన ఏమన్నా ఉంటే కడపలకు చేసిన ఏమన్నా ఉంటే చెప్పండి. మళ్ళీ ఆడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టించినాం, ఊళ్ళో
స్కూల్ కట్టించాం, స్కూల్ బిల్డింగ్,
స్కూల్.
స్కూల్ కట్టించినాము, నీళ్ళ టాకీలు కట్టించినాం, కమ్యూనిటీ హాల్ కట్టించినాం,
అంగన్వాడీ, చెర్ల బుడికెళ్ళి చెర్ల మిషన్ కాకతీయ, మిషన్ కాకతీయ
మిషన్ కాకతీయ చెరువులన్నీ రిపేర్ చేసినాం, అన్ని చెరువులు ఒక్కటి కూడా ఇడవకుండా చెరువులన్నీ రిపేర్ చేసినాం. ఇవన్నీ కూడా కడపల్లో చేసింది మేమే ఉన్నాం.
మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు అందించాం, మీకు అది కూడా శాతం అవుతలేదు. సింగూరులో నీళ్లు ఉన్నాయి, పైప్ లైన్లు ఉన్నాయి. ఆ నీళ్ళని ఖాళీ పంపు చేసి ఆ ఊర్లలో మేము వేసిన నల్లాల ద్వారా నీళ్ళు ఇయ్యని కూడా చేతనవుతలేదు.
మొన్న వారంకి ఒక్కసారి వచ్చింది సార్ నల్ల.
వారం తర్వాత ఒకసారి వచ్చిందట నీళ్ళు. ఇక ఈయనే వాళ్ళు చెప్తున్నారు, పెద్ద మనుషులు చెప్తున్నారు, వారంకి ఒకసారి వస్తారు నీళ్ళు,
పారిశుద్ధ్యంలో ట్రాక్టర్లు డీజిల్ కోసం చెప్తున్నాను.
2 రోజులు సార్ ట్రాక్టర్
తాగడానికి నీళ్ళు ఇస్తలేరు.
చెత్త బండి బంద్ అయింది ఊళ్ళో.
చెత్త బండి 2 రోజుల ట్రాక్టర్ బంద్ ఉంది ఇప్పుడు.
2 రోజులు కాదు, 3 రోజులు, వారం చెత్తబండి.
డీజిల్కి పైసలు లేవంట అది పెట్టేసి.
ఆపేసిండు వాడు రాముడు.
ఏమైంది?
డీజిల్ లేదు.
కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఊరికి ఒక ట్రాక్టర్ ఏర్పాటు చేసిండు, డంప్ యార్డ్ ఏర్పాటు చేసిండు. ఆ ట్రాక్టర్ల ద్వారా చెత్త సేకరణ చేసి డంప్ యార్డ్లో తీసుకుపోయేసి ఊరంతా నీట్గా ఉంచుతుంది. ఈరోజు ఆ ట్రాక్టర్లలో డీజిల్ పోయేందుకు పైసలు లేక ఆ చెత్త కూడా తీసుకుపోయే పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లేదంటే ఎంత దయనీయ పరిస్థితులు ఉందో అని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా మేము అప్పుడు పల్లె ప్రకృతి వనాలు పెట్టినాం. ఆ పల్లె ప్రకృతి వనాలు పెట్టిన చెట్లన్నీ చనిపోయినాయి. రైతు వేదిక కట్టించినాం కడపల్ల. మీది ఏమన్నదా చెప్పాడు, ఏమైనా ఉంటే చెప్పు, మీది ఏమైనా ఉందా కడపల్ల? ఇంకా ఏం ముఖం పెట్టుకొని కడపల్ల మేము ఇది చేసినాం అది చేసినాం, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదని మాట్లాడతారు. కాబట్టి నేను కడపల్ గ్రామ ప్రజలకు వీళ్ళందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి మీకు 50 ఏళ్ళు పరిపాలించి అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీకి, మళ్ళీ తర్వాత 2 ఏళ్ళు పరిపాలించి మళ్ళీ 2 పైసల పని చేయని కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ స్థానిక సంస్థలే తరుణం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా రైతులకు మెయిన్గా యూరియా ఇప్పుడు పెద్ద ప్రాబ్లం. పొలానికి టైంకు మందు చల్లకపోతే పంట రాదు. ఈరోజు యూరియా చల్దామంటే యూరియా దొరకక పంటలు పెట్టుకున్న పంటలు రైతులు అందరూ ఘోషపోతున్నారు, పంటలు వచ్చే పరిస్థితి లేదు. ఆ యూరియా కూడా అందేని శాతం అయితే లేదు. మా 10 ఏళ్ల కాలంలో ఒక్కసారి కూడా యూరియా కొరక లైన్లో నిలబడ్డది లేదు, చెప్పులు పెట్టింది లేదు, ఏం లేదు. ఆ యూరియా కూడా తగు విధంగా సప్లై చేయాలి, అందుబాటులో ఉంచాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను.
ఇంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పరిస్థితి వచ్చింది సార్. ఇప్పుడు
అయితే కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం.
పాత రోజులు
ఇక పాత రోజులు వస్తాయి, పాత రోజులు వస్తాయి అంటే ఇవే పాత రోజులు. మరి ఊర్లో చెత్త పోదు, రైతులకు నీళ్లు రావు, కరెంటు రాదు, ఇవన్నీ పాత రోజులే.
కరెంట్ రాదు.
పెన్షన్లు రావు, అప్పుడు పెన్షన్లు ఇట్లా రాకుండే కదా. కాబట్టి మరి అందరూ కూడా జర అర్థం చేసుకొని మరి బీఆర్ఎస్ పార్టీకి ఆకర్షితులు ఎట్లయితే మా కడపల పెద్ద మనుషులు మా పార్టీలోకి వచ్చిండ్రు, వాళ్ళు కూడా చూసిండ్రంటే యూరియా కొరత రెండు పార్టీల కారణం, అటు కాంగ్రెస్ కారణము, ఇటు బీజేపీ కారణం. కాంగ్రెస్ వాళ్ళేమో ముందు జాగ్రత్త చర్య తీసుకొని ముందుగానే బఫర్ స్టాక్ తీసుకొచ్చి పెట్టుకుంటే అయిపోతుండే. ఆ రకంగా చేయక రైతులకు నష్టం చేసింది కాంగ్రెస్. తర్వాత అక్కడ బీజేపీ పార్టీ కూడా కేంద్రం నుంచి యూరియా ఏదైతే అలాట్మెంట్ చేయాలనో అది కూడా సమయానికి అలాట్మెంట్ చేస్తే ఈ రైతులకు ఆ ఇబ్బంది కలగకుండే, దానివల్ల కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.